హలో అండి, ఈరోజు వీడియోలో మనం రాడిష్ నారు పోసుకున్నాం కదా, దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాం. ఫిఫ్టీ రూపీస్ టబ్లో ఆల్రెడీ నేను వెడవెడంగానే విత్తనాలు పెట్టాను, కానీ రెండు మూడు విత్తనాలు అలా పడిపోయి దగ్గర దగ్గరగా అయిపోయాయండి. వీటిని థర్మాకోల్ బాక్స్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాం. రాడిష్ విత్తనాలు ట్రాన్స్ప్లాంట్ చేసుకునే ముందు మొన్న మనం ఆకుకూరలు పోసుకున్నాం కదా, ఈ ఫైవ్ లీటర్స్ కంటైనర్స్లో ఇవి ఎలా వచ్చాయి ఏంటనే చూద్దాం మొలకలు. అయితే మనం ఏమేమి పోసామంటే తోటకూర, పాలకూర, చుక్కకూర, అలాగే గోంగూర, కొత్తిమీర ఈ విత్తనాల వరకు పోసాము. అన్నింటికంటే స్పీడ్గా వచ్చింది ఏంటంటే గోంగూర అండి. చూసారా, అంటే విత్తనాలు వేసిన మూడో రోజుకే చక్కగా మొలకలు అనేవి అన్నీ అన్నీ కూడా బాగా స్ప్రౌట్ అయ్యాయి అనమాట. చూసారా, వీటిని ఏంటంటే మనం చక్కగా కొంచెం హైట్ అయిన తర్వాత వేళ్ళతో సహా తీసేసుకుని మళ్ళీ విత్తనాలు వేసుకోవచ్చు. గోంగూర అయితే బాగా వచ్చిందండి. నెక్స్ట్ పాలకూర అండి. ఇది పాలకూర నేను జర్మినేట్ అవుతాయో లేదో విత్తనాలు అని చెప్పి కొంచెం దగ్గర దగ్గరగా వేశాను, అయినా కూడా బాగానే వచ్చాయన్నమాట మొలకలు అవి. నెక్స్ట్ తోటకూర అండి. కొంచెం చీమలు తినేసాయి చాలా వరకు విత్తనాలు, తక్కువగా వచ్చాయి చూసారా మొలకలు. నెక్స్ట్ ఇది అంతకుముందు బ్యాచ్లో సపరేట్గా వేసానండి. ఇది కూడా పాలకూరే. దీన్ని మనం కావాలనుకుంటే వెడవెడంగా వేరే పెద్ద సైజు కంటైనర్లో కూడా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మొన్న పోసిన వరకు ఇది వచ్చేసి పాలకూర, అలాగే తోటకూర అని చెప్పా కదా. ఇక్కడ చుక్కకూర అండి. ఇది కూడా నేను అంటే చుక్కకూర ఏంటంటే చక్కగా గుబ్బురుగా పెరుగుద్ది అనమాట. ఇది చిన్న సైజు కంటైనర్ కాబట్టి ఒక మూడు మూడు మొక్కలు, యాక్చువల్గా చెప్పాలంటే రెండు మొక్కలు ఉన్నా చాలండి, చాలా పెద్దగా వస్తుంది అనమాట. మనం హార్వెస్ట్ చేసే కొద్దీ కూడా. నేను తక్కువ విత్తనాలే పెట్టాను, ఒక ఎనిమిది విత్తనాల వరకు పెట్టాను, అవి కూడా బాగానే వచ్చాయి. ఇవి పెరిగినా చాలండి. కావాలనుకుంటే మనం కొంచెం హైట్ అయిన తర్వాత, కొంచెం పెద్దగా అయిన తర్వాత వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు అనమాట విడివిడిగా. నెక్స్ట్ కొత్తిమీర విత్తనాలు వేసానండి. అయితే కొత్తిమీర విత్తనాలు వేసిన తర్వాత వారం నుంచి ఒక్కొక్కసారి పదిహేను రోజుల టైం వరకు కూడా పడుతుంది. కాకపోతే అక్కడక్కడ మొలకలు కనపడుతున్నాయండి చూసారా, ధనియాల్లో నుంచి కొంచెం టైం పడుతుంది అనమాట. విత్తనాలు అయితే మొలకలు వస్తున్నాయి. రెండు కంటైనర్స్ కూడా అంతే, కొంచెం ఈ మొలకలు అవి కనపడటానికి టైం పడుతుంది అనమాట. కొంచెం పాతవండి, ఎక్కువ రోజులు అవుతుంది విత్తనాలు తెచ్చి. ఎప్పటికప్పుడు ఫ్రెష్ ధనియాలను యూస్ చేస్తే మొలకలు అనేవి స్పీడ్గా వస్తాయి. బట్ ఇవి లేట్ అవుతున్నాయి అంతే, మొలకలు కనపడుతున్నాయి. ఆకుకూర విత్తనాల వరకు ఇలా ఉన్నాయండి. ఇప్పుడు రాడిష్ నారు పోసుకున్నాం కదా, దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాం.
రాడిష్ని పెట్టుకోవటానికి థర్మాకోల్ బాక్స్ ఒకటి ఖాళీ చేసామండి. మార్నింగ్ టైంలో దీనిలో ఉండే మట్టి అంతా కూడా తీసి ఇక్కడ ఫ్లెక్సీ మీద పోసేసాము. ఇది కొంచెం ఎండ వచ్చిన తర్వాత బాగా ఎండపెట్టి తర్వాత ఎరువులు అవి వేసి కలుపుకుందామండి. ప్రస్తుతానికైతే ఈ పాత మట్టిని వాడట్లేదు. ఇక్కడ ఒకసారి చూడండి, ఇంతకుముందు మనం పాత మట్టిలో ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్నాం కదా, సంచుల్లోకి వాన వస్తుందని చెప్పి ఇలాంటి సంచుల్లోకి ఎత్తేసాము. దానిలోంచి ఈ థర్మాకోల్ బాక్స్లోకి సరిపడా మట్టిని అయితే పైకి తీసుకొచ్చాము. ఇది ఎరువులు అవి వేసి కలుపుకున్న మట్టేనండి. అలాగే కొద్దిగా ఇసుకను కూడా వేసి మిక్స్ చేసి తీసుకొచ్చాను ఈ టబ్లో. ఎందుకంటే మనం దుంప జాతికి సంబంధించినవి పెట్టుకునేటప్పుడు ఆ మట్టిలో ఇసుకను వేసుకోవటం వల్ల దుంపలు అనేవి బాగా ఊరుతాయి అన్నమాట. అంటే ప్రతి వీడియోలోనూ రిపీట్ చేస్తున్నానని అనుకోవద్దండి, కొత్త వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి చెప్తున్నాను. ఇలా మనం కంటైనర్లో ఉండే మట్టిని మార్చినప్పుడు డ్రైనేజ్ హోల్స్ని చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి మట్టి అది వెళ్ళిపోయి ఈ హోల్స్ పూడిపోయే అవకాశం ఉంటుంది. సో ఒకసారి మనం ఆ హోల్స్ అన్నీ చెక్ చేసుకుని డ్రైనేజ్ ప్రాపర్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం మట్టిని నింపుకోవాలి. నేను మట్టిని నింపిన తర్వాత దీనిలో చూపిస్తాను. ఈ డ్రైనేజ్ హోల్స్ని రాయితో కవర్ చేసి మట్టిని నింపుకుందాం. అంటే దుంపలు అవి కొంచెం పెద్ద సైజులో ఊరాలి అంటే ఇంత దగ్గరగా ఉంచకూడదు అనమాట. అందుకని చెప్పి తీసేద్దాం కొన్ని కొన్ని. మ్యాక్సిమం ఆ థర్మాకోల్ బాక్స్లో సరిపోవచ్చు. రాడిష్ దుంపలకి ఏంటంటే కనీసం నాలుగు అంగుళాలు వెడల్పు ఉండేటట్టుగా మనం పెట్టుకోవాలన్నమాట. మనకి రాడిష్ రెండు నెలల్లో హార్వెస్ట్కి వచ్చేస్తుందండి విత్తనాలు వేసిన తర్వాత. దుంపజాతికి సంబంధించినవి వాటిలో ఈ రాడిష్ చాలా స్పీడ్గా ఉంటుందన్నమాట కాపు అనేది. రాళ్ళు అవి లేకుండా మనం చూసుకోవాలన్నమాట. అంటే దుంపలు అలాంటి వాటిని మనం గ్రో చేసుకునేటప్పుడు మట్టిలో రాళ్ళు లేకుండా చూసుకోవాలి. లేదంటే దుంపకి అది పెరిగేటప్పుడు భూమి లోపలికి వేరు వెళ్ళి వేరులోనే ఫుడ్ని స్టోర్ చేసుకుంటుంది కాబట్టి ఆ రాళ్ళు అవి అడ్డం వచ్చినప్పుడు దుంప షేప్ అవుట్ అయిపోతుందండి, వంకర టింకరగా వస్తాయి అన్నమాట.
చాలా మొండి మొక్కలని చెప్పొచ్చు రాడిష్. కొంచెం వెడవెడంగానే పెడదామండి. ఇంకా శీతాకాలం అంతా కూడా మనం రాడిష్ని గ్రో చేసుకోవచ్చు. ఆల్రెడీ ఒక బ్యాచ్ మనం తీసుకున్నాము, వర్షాకాలంలో కూడా వేసుకున్నాము. కొంచెం వీటిలో దగ్గరగా ఉన్న వరకు తీద్దాం. ఇలా ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత బ్రతుకుతాయో బ్రతకవో అనే భయమే అవసరం లేదండి. చాలా మొండి మొక్కలు అనమాట, ఈజీగా బ్రతికిపోతాయి. మీరే చూద్దరు కానీ. పెస్ట్లు కూడా రావండి. మామూలుగా అయితే ఈ రాడిష్ పెరిగేటప్పుడు ఈ పైన ఆకులు అవి చక్కగా గ్రీన్ కలర్స్గా పెరుగుతాయి కదా, ఈ ఆకులను కూడా మనం కర్రీస్లోకి వాడుకోవచ్చండి, పప్పులో వేసుకోవచ్చు. రాడిష్ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవటం అయితే అయిపోయిందండి. ఇక్కడ దగ్గర దగ్గరగా నాలుగు అంగుళాల పైనే పెట్టాను వెడల్పు అనేది. అయితే ఇలా దూరం దూరంగా ఉంటేనే దుంపలు పెద్ద సైజులో ఊరుతాయండి. ఎలాగో ఈ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లో కూడా కొన్ని ఉంచేస్తాను. అయితే కలుపు అది వచ్చింది కదా, ఈ గడ్డ అది తీసుకుని కొంచెం ఇటు పక్కకు పడిపోయిన ఈ మొక్కలన్నింటినీ కొంచెం మట్టి దగ్గరికి నొక్కుంటే ఇలాగా నిలబడి దుంపలు బాగా ఊరుతాయి అన్నమాట. ఇంకా వీటిని నాకు తెలిసి మట్టి కలుపుకునేటప్పుడు ఎరువులు అవి వేసి బాగా కలిపి పెట్టుకున్నాం కాబట్టి అసలు హార్వెస్ట్ అయ్యే వరకు కూడా ఎరువులు అవసరం లేదండి. మధ్యలో ఏమైనా ఇస్తే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అలాంటివి ఇచ్చుకోవచ్చు, ఏమైనా గ్రోత్ తక్కువగా ఉంది అని అనిపిస్తే, లేదంటే అక్కర్లేదండి. రెండు నెలల్లోనే మనకి దుంపలు కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా హార్వెస్ట్కి వచ్చేస్తూ ఉంటాయి. బాగా పెద్ద సైజులో అయినవి అయినట్టుగా మనం హార్వెస్ట్ చేసుకుంటే మిగిలినవి ఎదుగుతూ ఉంటాయి అన్నమాట. శీతాకాలం ఎండింగ్ వరకు కూడా రాడిష్ని చక్కగా గ్రో చేసుకోవచ్చండి. ఇలా మట్టిని ఇలా దగ్గరికి నొక్కుకోవాలి. ఒకసారి ట్రైపాడ్కు పెడదాం.
మెన్యూర్స్ ఎక్కువగా వేసుకుంటే ఈ కలుపు వచ్చేస్తూ ఉంటుందండి, అదే ప్రాబ్లం. కొంచెం పక్కకు బాగా పడిపోయింది అనుకుంటే మనం ఇలా తీసి మళ్ళీ నాటుకోవచ్చు అనమాట. ఇంకా అప్పుడు స్ట్రైట్గా పెరుగుతాయి వంకర టింకర లేకుండా. దీన్ని కూడా తీసి పెడుతున్నాను మళ్ళీ. బీట్రూట్ కూడా సేమ్ ఇంతేనండి. మొన్న షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ బీట్రూట్ విత్తనాలు లేవంట, అయిపోయినాయి అన్నారు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తెద్దాం. అంతే అండి. చూసారా, ఇప్పుడు అంటే తీసి పెట్టిన తర్వాత కొంచెం స్టిఫ్గా నిలబడి ఇప్పుడు బాగా వాటర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈవినింగ్ టైంలో చేస్తాను అనమాట. ఫోర్ థర్టీ అలా అవుతుంది టైము. మనం ఇలాంటి ట్రాన్స్ప్లాంటింగ్ చేసే మొక్కలు ఏవైనా కూడా కొత్త మొక్కలు వేసుకున్నా ఇలా సాయంత్రం టైంలో చేసుకోవాలి. బాగా మట్టి అంతా తడిచేటట్టుగా వాటర్ చేసుకుంటే అంతే అండి. చాలా సింపుల్ అండి. కొత్త వాళ్ళు కూడా ఫెయిల్ అవ్వకుండా గ్రో చేసుకోగలిగిన మంచి పంట అనమాట. తప్పకుండా విత్తనాలు తెచ్చుకుని మనకి పది ఇరవై రూపాయలు ఇరవై రూపాయల ప్యాకెట్లు అనుకుంటా ఒక్కొక్క చోట. ఇదివరకు పదికి ఇచ్చేవాళ్ళు కానీ ఇప్పుడు ఇరవై రూపాయలు అలా తీసుకుంటున్నారు. చాలా విత్తనాలు ఉంటాయండి మనకి, సీజన్ అంతా కూడా సరిపోతాయి. సో తప్పకుండా తెచ్చుకుని మీ టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.